రేపు మహాశివరాత్రి. మాఘమాసం చతుర్దశి రోజున వచ్చే మహాశివరాత్రికి విశిష్టమైన స్థానం ఉంది. పరమశివుడికి ప్రీతికరమైన మహాశివరాత్రిన భక్తులు రోజంతా ఉపవాసం ఉండి రాత్రిపూట జాగరణ చేస్తారు. ఇప్పటికే శివాలయాలు మహాశివరాత్రి ఉత్సవాలకు ముస్తాబయ్యాయి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
దేశ ఆధ్యాత్మిక సంస్కృతిలో మహాశివరాత్రికి విశిష్టమైన స్థానముంది. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ప్రతి నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. శీతాకాలం చివర్లో, వేసవికాలం ముందు మాఘమాసంలో వచ్చే శివరాత్రిని మహాశివరాత్రిగా జరుపుకుంటారు. చాంద్రమాన ప్రకారం మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రి వస్తుంది. నిరాకారుడైన శివుడు లింగాకారంలో దర్శనమిచ్చిన రాత్రి. ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణం చెబుతోంది. పరమశివుడికి మహాశివరాత్రి ఎంతో ప్రీతికరమైన రోజు. అందుకే భక్తులు మహాశివరాత్రిని అత్యంత విశిష్టమైనదిగా, పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. పరమశివుడికి బిల్వ ఆకులతో పూజలు చేస్తారు. ఒక రోజంతా ఉపవాసం, రాత్రంతా జాగరణ చేస్తారు. రాత్రంతా శివపూజలు, అభిషేకాలు, అర్చనలు, శివలీలా కథా పారాయణాలు జరుపుతారు. అన్ని శైవక్షేత్రాల్లో ఈ ఉత్సవం అత్యంత వేడుకగా జరుగుతుంది. శివరాత్రి పర్వదినానికి ఉపవాసం, జాగారం ముఖ్యం. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగారం చేస్తే పాపాలన్నీ నశిస్తాయని, పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు ఫలాలతో శివునికి పూజ చేస్తారు. సాయంత్రం శివాలయానికి వెళ్లి దర్శనం అనంతరం ఖర్జూర పండుతో ఉపవాసం విడుస్తారు. ఆ రోజు కేవలం పండ్లు మాత్రమే తీసుకుంటారు. తరువాతి రోజు ఉదయం పూజ అనంతరం భోజనంతో ఉపవాసం పూర్తవుతుంది. శివాలయాలు భక్తులతో సందడిగా మారతాయి. అభిషేకాలు, పూజలతో పరమశివుణ్ణి ఆరాధిస్తారు. శివరాత్రిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలు ప్రముఖ శివాలయాలు ముస్తాబయ్యాయి. శివరాత్రి ఉత్సవాలు వైభవంగా జరిపేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. రాష్ట్రంలోని వేములవాడ రాజన్న, కాళేశ్వరం, కీసరగుట్ట, చెరువుగట్టు శివాలయం, కాశీబుగ్గ క్షేత్రాలకు వేలాది లక్షలాది మంది భక్తులు తరలిరానున్నారు. అలాగే శివరాత్రి సందర్భంగా ఏడుపాయల వనదుర్గా జాతరతో పాటు పలు ప్రాంతాల్లో జాతరలు వైభవంగా జరగనున్నాయి. Bureau report, Doordarshan news.